హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే దట్టమైన అడవిలో ఎత్తైన కొండ లోయల్లో పొదిగి ఉన్న ఒక భగత గిరిజన తెగ నివసించేటువంటి గిరిజన గ్రామానికి అయితే నేను మిమ్మల్ని ఈరోజు తీసుకువెళ్ళబోతా ఉన్నాను. ఈ ఊరికి ఇప్పటివరకు అయితే రోడ్డు ఫెసిలిటీ కూడా లేదు అండి. ఈ మధ్యనే కొత్తగా స్టార్ట్ చేశారన్నమాట. మరి ఈ విలేజ్ ఎక్కడ ఉంది అంటే ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొయ్యూరు కొండల మీద ఉంది అండి. ఇది లా చాలా అంటే చాలా లోతట్టు గిరిజన గ్రామం అన్నమాట. మరి
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్న ఊరి పేరు అయితే మాత్రం సల్దిగడ్డ. భలే ఉంది కదా ఊరి పేరు అయితే సల్దిగడ్డ. ఒకసారి వెళ్దాం. అక్కడ అమ్మ వాళ్ళు ఏదో పని చేస్తూ ఉన్నారు. చూడ్డానికైతే మాత్రం ఊరు అందంగానే కనిపిస్తుంది. ఎందుకంటే అండి వెనకాల వైపు ఏమో మొత్తం ఎత్తైన అడవి కొండ అట్లా ఉంది. ఆ ఎదర అంచులో వీళ్ళు ఊరు కట్టుకోవటం జరిగిందన్నమాట. మరి ఈ ఊర్లో ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, వీళ్ళు ఏమేమి పంటలు పండిస్తారు? జనరల్గా ఎక్కడైనా కూడా ఒకే రకమైన పంటలు పండిస్తారు. కానీ ఒక్కొక్క ఊరు వెళ్ళినప్పుడు మనకు ఒక్కొక్క రకమైనది ఏదో ఒకటి కొత్త ఆ విషయం అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. మరి మనకి ఆ ఈ సల్దిగడ్డ గ్రామంలో ఏం తెలుస్తుందో చూద్దాం. ఏం పేరు అయ్యా మీ పేరు?
మా పేరు రెచ్చింగారు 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 తిరుపతిరావు. మాది రెచ్చింగి తిరుపతిరావు, సల్దిగడ్డ గ్రామం,
ఏంటండి? హెచ్చంగి తిరుపతిరావు, సల్దిగడ్డ, కొయ్యూరు మండలం.
కోయూరు మండలం, బూదరాడు పంచాయతీ.
ఏ ఎన్ని ఇల్లులు ఉంటాయి అయ్యా మీ ఊర్లో?
మా ఊరి పదమూడు ఉంటుంది.
పదమూడు ఇల్లులు
ఇప్పుడు దాన దాన ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకొని ఇప్పుడు పెరిగి వస్తున్నది, పెరుగుతున్నది.
పెరుగుతున్నారు. ఇంకా మీ పిల్లలు గట్ట పెళ్ళిళ్ళు చేసుకుంటే వేరే ఇల్లులు అవుతారు కదా.
వేరే ఇల్లు అవుతుంది కదా.
మరి ఒక్క గదికి అవుతున్నారు ఏటన్నా పునాది
ఒక్కొక్కదే సరిపోతుంది.
అంటే ఇదే సరిపోతుంది.
సరిపోద్దా? మరి గవర్నమెంట్ రెండు గదులు వరండా ఇచ్చింది కదా,
ఆ గవర్నమెంట్ వారి ఇల్లు కాదు ఇది, మామూలు మనం సొంతం
కరెంటు గవర్నమెంట్ ఇల్లు కాదు సార్, మరిది సొంతం
మీరు సొంతం కట్టుకుంటున్నారా?
సొంతం కట్టుకుంటాం మేము.
కట్టుకుంటున్నాను.
అయ్యో, మరి కొంతమందికి ఆ పక్క ఊర్లు
లేదు, ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు గవర్నమెంట్, ఇవ్వట్లేదు.
లేదా? ఓకే. కాదయ్యా, ఇది ఈ గంపలో ఉన్న కాయలు ఏంటివి?
సీకా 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 అడవి నుంచి ఇది ఇలా ఇలా అడవి నుంచి
షీకాయ అడవి నుండి తెచ్చుకున్నారా? ఈ పైన అడవిలో నుంచేనా?
సీకా సీకా
షీకాయ తెలుసమ్మా, తెలుసు.
దానికి బోలెడు రేటు.
ఇది మరి ఏం చేస్తారు? ఇది ఎండబెట్టి అమ్ముకుంటారా, మీరు వాడుకుంటారా?
అమ్ముకుంటాం.
అమ్ముకుంటాడు.
అమ్మడానికేనా? మీరు వాడరు మరి?
మాకు వాడడానికి పని చేద్దాం.
వాడతాం కూడా వాడతాం కూడా పాడడానికి కూడా పనిచేస్తుంది అది.
కుంకుడుగాయల్లాగే పనిచేస్తాయి అన్నమాట. చూడండి ఆ ఫ్రెండ్స్, ఏజెన్సీ ప్రాంతంలో ఉండేవాళ్ళు అడవుల్లో నుంచి ఇదిగో ఈ విధంగా ఆ షీకాకాయని సేకరించి ఎండబెట్టి అమ్ముతారన్నమాట.
కుంకుడుగా టైపు అడవి నుంచి అడవి నుంచి అమ్ముతారు.
కొండ కానుకొని ఇల్లు అయితే మాత్రం భలే అనిపిస్తూ ఉంది. ఎక్కడికి వెళ్తున్నారు చెల్లి? శ్రీకాలకే.
ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం ప్రతి గిరిజన గ్రామంలో కూడా గిరిజనులు అటవీ ఫలసాయాలను ఏరుకొని అమ్ముకొని జీవించేవాళ్ళు అన్నమాట. మరి అలాంటి జీవన విధానం మనకి ఇంతకాలానికి ఈ గ్రామంలో కనిపిస్తూ ఉంది. మరి మనం ఈ చెల్లితో పాటు అడవిలోకి వెళ్దాము. వాళ్ళు అటవీ ఫలాలను ఎలా సేకరిస్తారనేది కూడా చూద్దాం.
కొండ మీదకైతే వచ్చాము. అమ్మో, నాకు చాలా ఆయాసం వస్తుందమ్మా. కోసేసారా చెల్లి? కోస్తున్నారా? కర్ర అంత లేదని కర్ర కోసం ఊరికొచ్చారా మళ్ళీ? ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే అడవిలో అయితే ఈ చెల్లి వాళ్ళు షీకాకాయలు ఏరుతా ఉన్నారు. నాకు ఆయాసం వస్తుంది, సో అందువల్ల నేను గబగబా మాట్లాడలేకపోతా ఉన్నాను అన్నమాట. ఈ కొండలో చాలా షీకాకాయ చెట్లు ఉన్నట్టున్నాయి, చాలా ఉన్నాయి. అవును, డొంకల్లో ముళ్ళుల్లో దూరి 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 ఏరుకోవాలి ఇలాగా. చిట్టు తల్లి ఏ రత్నం నువ్వు కూడా బాగానే. ఇదిగో ఇదే కదా షీకాకాయ చెట్టు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో షీకాకాయ చెట్టు ఆకులు అయితే మాత్రం చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇలాగా మొత్తం ముళ్ళులే ఉంటాయి ఈ మొత్తం ఈ కాడ మొత్తం కూడా. కేజీ ఎలా కొంటారమ్మా? అమ్మా
ఏమో మరి ఇక తెలియదు మరి రేట్లు.
ఏ డ్రెస్ వెళ్ళి ఎంతరా?
నలభై రూపాయలు అనుకున్నా.
నలభై రూపాయలట.
నలభై రూపాయలు కేజీ తీయండి కొనుక్కుంటాం.
ఆహా, షీకాకాయలు ఇదిగో కేజీ నలభై రూపాయలంట. ఒక్కొక్క కాయ ఒక్కొక్క కాయ ఏరుకొని అలాగ పోగేసుకుంటున్నారు. ఏం పేరు చెల్లి మీ పేరు?
సూరమ్మ.
సూరమ్మ. తాడు పేరుతున్నారు. ఏం తాడు ఇది?
గుడ్ల అంతా ఆడంతా
గుగ్గిలం తాడంటారా?
నాన్న ఉన్నాడు మంటికి కత్తి అంత.
అటవీ సంపద మీద ప్రధానంగా గిరిజనులు ఆధారపడి జీవిస్తూ ఉంటారండి. ఆ కుంకుడుకాయ, చింతపండు, షీకాకాయ, ఆ ఇట్లాగా తర్వాత ఇంకా కొన్ని రకాలైనటువంటి చెక్కలు, కొన్ని రకాలైనటువంటి జిగుర్లు, అడ్డాకులు ఇలాంటి వాటి మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారన్నమాట. ఆ ప్రతిదీ కూడా అడవిలో దొరికేటువంటి అటవీ ఉత్పత్తులను ఈ విధంగా సేకరించుకునేటువంటి హక్కు అనేది గిరిజన ప్రాంత ప్రజలకైతే ఉంది. సో బయట వాళ్ళకైతే లేదండో, మళ్ళీ గబాల్ నా అడవుల్లోకి వెళ్తాం మేము కోసుకుంటామంటే కుదరదు. ఏ ప్రాంతంలో ఉండే గిరిజనులు ఆ ప్రాంతంలో ఉండే అడవుల్లో నుంచి వీటిని సేకరించుకోవాలి అంతే. మరలా అడవులు నరకడానికి హక్కు లేదు వాళ్ళకు కూడా. సో ఇలాంటి అటవీ ఉత్పత్తులను సేకరించుకొని స్థానికంగా ఉండే జీసీసీల్లో గట్టా అమ్ముకుంటూ ఉంటారన్నమాట. జీసీసీ వాళ్ళు కొంటారు వీటిని మంచి రేటుకి. కానీ వీళ్ళు జీసీసీకి వెళ్ళాలంటే చాలా దూరం నడిచి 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 ఆ నెత్తి మూతలు పట్టుకొని వీటిని మొయ్యాలంటే కష్టం కదా. సో ఇక్కడికి ఎవరో వచ్చి కొనుక్కుంటారట షావుకారులు.
అన్ని కాయలు దొరికినాయి, షీకాకాయలు. కాదు, ఎర్రగా ఉన్నాయి లేత కాయలు అంటావా?
ఇది ఎండిపోయింది,
అది ఎండిపోయింది అంటే ఇవి కొంచెం పచ్చిగున్నవి
పచ్చి ఉంది. ఇది ఇది ఆరబెట్టాలి.
ఆరబెట్టాలి. కాదమ్మా, లేతయా ముదిరినియా అంటున్నాను.
ముదిరిపోయింది.
ముదిరిపోయినాయనా షీకాల?
కొన్ని కొన్ని ఎండితే అంతా ముదిరిపోద్ది.
ఇంకా నల్ల జీడి పిక్కలు కూడా ఏరుతూ ఉంటారు కదా చెల్లి, మీరు ఏరరా?
మేమేమన్నా
అంటే ఎవరు కొనేవాళ్ళు రాలేదన్నమాట.
దాని గురించి చెప్పలేదు మరి.
కొనేవాళ్ళు కొండల మీదకి వచ్చేటప్పుడు ఏదైనా తినడానికి తాగడానికి ఉండాలి కదా అండి. ఆకలి వేస్తే మళ్ళీ ఊరికి పరిగెట్టలేరు కదా. సో దానికోసం ఇక్కడ ఏదో తెచ్చుకున్నట్టున్నారు, గంజో నీళ్ళు ఏవో ఉంటాయి. మొత్తానికి మొత్తానికి పొడగాటి డొంకెనైతే కట్టేశారు కొండమ్మ. ఇప్పుడు దాంతో దులుపుతారనమాట చివార్లో ఉన్న కాయల్ని. ఇప్పుడు మనం దుల్లగొట్టిన కాయలన్నీ డొంకల్లో పడతాయి. అవి ఏరాలంటే కష్టం డొంకల్లో దూరి, కాబట్టి ముందే ఆ డొంకల్ని ఇలా సెలుపుకుంటూ చేస్తున్నారన్నమాట చెల్లి అయితే. ఇదిగో ఈ మొక్కనైతే మాత్రం పేమి చెట్టు అంటారంట ఫ్రెండ్స్ వీళ్ళు. ఇదిగో చెల్లి అయితే కాయలు మనకు చూపించడానికి కిందకి లాగుతూ ఉన్నారు. ఇదిగో పెద్ద గెలలాగే ఉంది కదా,
గెల్లగా ఉంది.
గెలలాగే ఉంది కాయ. ఓడి అమ్మ, కొత్త కొత్త విషయాలన్నీ తెలుస్తున్నాయి ఈరోజు నాకైతే. ఇగో వీటినైతే పేమి కాయలు అని అంటారట. వీటితోని పేకబెత్తం అని నేను మారేడుమిల్లిలో విన్నాను. వాళ్ళు వీటితో కొన్ని సోఫా సెట్లు, తర్వాత ఉయ్యల్ లాంటివి అల్లుతూ ఉంటారు. పెద్ద పెద్ద గంపలు అల్లుతారు కచ్చెలు, వీటితో గంపలు అల్లుతారు. అమ్మ వీటిని కొంటారా కాయల్ని? కొంటారా పేమి కాయల్ని? ఎలా ఉంటాయి కేజీ?
రెండు యాభై అన్నీ.
రెండు వందల యాభై రూపాయలా? ఏ ప్రాంతంలో కొన్నారమ్మా వీటిని?
అలా గూడెం పక్క నుండి వస్తారు.
గూడెం పక్కనుండా? మీరు ఎప్పుడైనా ఏరారా మరి ఇవి?
నేరాసలు కానీ కీడిపల్లి ఉందా? కీడిపల్లి తీస్తారు.
ఆహా, అటుపక్క అయితే మీ ఊరు వరకు ఎవరు రాలేదు కొనడానికి, అందుకే మీరు ఏరలేదా? చూడండి పేమి కాయలట. మరి ఇవి ఎందుకు పనిచేస్తాయి అనేది నాకు తెలియదు. అమ్మా దేనికి పనిచేస్తాయమ్మ ఇవి?
ఏమో మరి ఎందుకు పని చేస్తారు కానీ అమ్మేరు కూడా అదే.
ఆహా, వీళ్ళకి కూడా తెలియదట అండి దేనికి పనిచేస్తాయి అనేది ఈ పేమికాయలు. మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అటవీ ఉత్పత్తులు అంటే ఇవే. నేను ఇందాక వచ్చేటప్పుడు దారి పక్కనే చాలా పొదలు కనిపించినాయి. ఏంట్రా పామాయిల్ మొక్కల్లా ఉన్నాయని చెప్పేసి అనుకున్నాను నేను ఇంతకు వీటికి.
నువ్వెందుకు
ఇది మొత్తానికి ఈ అడవుల్లో ఎక్కువగానే ఉన్నాయన్నమాట ఈ జాతి చెట్లు అయితే మాత్రం.
ఓ అన్నయ్య
చెల్లి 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 చెల్లినా మొత్తానికి చెల్లి పొడవాటి డొంకనైతే రెడీ చేశారు. ఇప్పుడు కాయల్ని కొడతారు. ఒకసారి కొంచెం దూరం వెళ్దాం. మౌనిక నువ్వు కూడా వచ్చి ఇటు.
తగిలేస్తుంది. ఇలా లాగిన తర్వాత వచ్చేస్తుంది.
అదే అట్లా దులిపితే అక్కడ ఉన్న కాయలన్నీ దులుతాయి. అదే చూడండి, ఇప్పుడు చెల్లి పెట్టిన కొమ్మ దగ్గర అయితే చాలా కాయలు ఉన్నాయి. దాన్ని అట్లా పట్టుకొని గట్టిగా అట్లా గుంజితే ఊపితే రాలుతాయి అన్నమాట.
చూడండి ఎక్కడెక్కడో రాలుతున్నాయి, ఎక్కడ రాలుతున్నాయో తెలియదు, మళ్ళీ దుల్లుతున్నాయి, అటు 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 పడుతున్నాయి, ఎక్కడెక్కడ పడ్డాయి అనేది తెలియదు మరి. ఇవి పండిపోయినట్టున్నాయి కచెల్లి, పండిపోయినాయా పచ్చియా?
ఆ, పచ్చిదే.
పచ్చిగానే ఉన్నాయట.
పండిన కొలది కింద పడిపోతుంది, గొడ్లు తినేస్తాయి.
గొడ్లు తినేస్తాయి ఇవే.
ఆ.
ఓడి అమ్మ, తినేటప్పుడు నురగొత్తదో రాదో నోట్లో వస్తుందా? మనం మనం తల రుద్దుకునేటప్పుడు నురుగు వస్తుంది కదా.
ఆ.
రీసెంట్గా మొన్న బుధవారం రోజే నేను షీకాకాయతో తలకు స్నానం చేశాను, బాగుంటుంది.
బాగుంటుంది.
ఇగో ఫ్రెండ్స్ కాయలైతే ఇది అటవీ ఉత్పత్తులు. ఆహా, బుట్ట దగ్గర ఉండి నీ అవేనా? చిట్టి తల్లి నువ్వేరేసావి కాయలన్నీ?
నేనేరేను.
ఓ ఆడి అమ్మ, చాలా కష్టపడతారమ్మా మీరు. అందుకే అడవి బిడ్డలు మంచి స్ట్రాంగ్గా స్టామినాగా ఉంటారన్నమాట. బాగా చూడండి, ఈ చిన్న పిల్ల చక్కగా కొండ మీదకి వెళ్ళి ఎన్ని కాయలు ఏరుకొస్తా ఉందో.
మళ్ళీ వస్తావా? అయిపోయిందా? ఉంది కదరా, కింద సగం ఉంది.
మౌనిక చూడు, ఆ బుజ్జన్ని నేరేసిందో. అమ్మా కత్తి కత్తి పట్టుకోమ్మ చేత్తో. జారిందంటే దిగేటప్పుడు బాధ. చెల్లి, అడవుల్లో ఏమేమి దొరుకుతాయి అమ్మా ఇలా అమ్ముకోవడానికి మనకి?
ఆ. అడ్డాకుల్లో సీకాయలే.
ఈ రెండే.
మళ్ళీ ఇలాంటిది ఉంటాయి, ఇలాంటివి.
ఈ పేకబెత్తం ఇవి కూడా అమ్ముతారా?
ఆ, ఆ, ఇవి కర్రలు కూడా కొనుక్కుంటారు కొందరు, కొందరు కాయలు అమ్ముతారు.
ఏవి కర్రలు అమ్ముతారా? మరి ఏం అమ్ముతారు ఇవి? కాయలా? ఇట్లా ఏరుకొని తీసుకొచ్చిన కాయలన్నింటినీ ఇలా ఒక బస్తాలు వేసుకుంటున్నారు అన్నమాట. వీళ్ళు ఇప్పుడిప్పుడే వచ్చారట, అందుకే ఇంకా బస్తా నిండలేదు. నిండు కొట్టేస్తారు బస్తా వెళ్ళేసరికి ఇలా నాకు తెలుసు. అటు ఎటన్నా చూసి వస్తున్నారమ్మా కాయలు? మొత్తానికి ఎట్టకేలకైతే నేను కొండ నుంచి దిగి దిగి వచ్చాను, ఊరి దగ్గరికి వచ్చేసాను. చెల్లి వాళ్ళని వదిలేసి వచ్చేసాను నేనైతే, ఎందుకంటే వాళ్ళు పొద్దుపోయే వరకు కాయలు కోస్తారంట, నేను అంతసేపు ఉండలేను కదా మరి. అలాగే కొంతమంది ఆల్రెడీ అడవుల్లో నుంచి కొన్ని కాయల్ని తీసుకొని వచ్చి ఇళ్లల్లో సేకరించి పెట్టారు. వాటన్నింటిని కూడా మనం చూడొచ్చు అన్నమాట. Welcome to beautiful Saldigadda village. <laughs> చూడండి, ఇక్కడైతే మాత్రం రాళ్ళు వరుసగా పేర్చి ఒక సమాంతరంగా చేసుకున్నారనమాట. ఎందుకంటే ఇది కొండవాళ్ళలో ఉండేటువంటి గ్రామం.
సో దానివల్ల ఇట్లా చేసుకున్నారు. బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉన్నాయి చూడండి లొకేషన్స్ అయితే. చక్కగా అక్కడేమో గంప తగిలించుకున్నారు, ఆ పక్కనే అడ్డనారలు పెట్టుకున్నారు. ఇక్కడ మీరు గమనిస్తే ఇదిగో ఏంటవి గుమ్మడికాయలు. గుమ్మడికాయలని ఎలాగే ఎలగట్టుకున్నారు, ఇగో పచ్చికాయలే. చక్కగా ఇక్కడైతే మేకపిల్లలు, చిన్న చిన్ని మేకపిల్లలు ఉన్నాయి. చెల్లి నీళ్ళకి వెళ్తున్నారమ్మా? ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు చెల్లి నీళ్ళు?
ఇక్కడ
గడ్డ దగ్గరికి వెళ్తారా?
గడ్డ దగ్గరికి
మరి కుళాయిలు గట్ట పెట్టలేదమ్మా?
పెట్టలేదన్న,
పెట్టలేదు, కాలువ నీళ్ళే తెచ్చుకుంటారా?
చాలా నుంచి తెచ్చుకుంటున్నాను.
Okay okay. ఈ అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఒక స్పెషాలిటీ నాకు బాగా నచ్చిందండి. చూడండి ఇదిగో ఇక్కడ రాట కనిపిస్తుందా? రాటనికి అయితే కింద డిజైన్ భలే చెక్కి పెట్టారనమాట. చూడు స్తంభం ఎంత అందంగా కనిపిస్తూ ఉందో. ఎవరు చెక్కారమ్మా ఈ రాటకి ఇలాగ డిజైన్? నానే నానే చెక్కారు, భలే అందంగా ఉంది ఇది. భలే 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 భలే. ఈ తిరగలి ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తుంది తిరగలి. కానీ ఇది మా గిరిజనుల యొక్క జీవన గమనంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది అన్నమాట. అంటే మానవ నాగరికతకి చక్రం ఎలాగైతే చక్రం ఏర్పడిన తర్వాత మానవ నాగరికత బాగా పరిడవిల్లింది అని చెప్తూ ఉంటారో, మా గిరిజన ప్రాంతంలో ఈ తిరగళ్ళు ఏర్పడిన తర్వాత మా యొక్క గిరిజన సంస్కృతి అనేది పరిడవిల్లింది అని చెప్పుకోవచ్చు. ఇదిగో తర్వాత ఇది ఇది ఒక ఆయుధం అన్నమాట. దీన్ని రోకలి అని అంటారు. అది విసురుకోవడానికి, ఇది దంచుకోవడానికి. ఓడి అమ్మ, ఇక మీరు చూస్తే అవాక్ అవుతారు చూడండి. ఇదిగో ఎన్ని ఉన్నాయో చూడండి గుమ్మడికాయలు. ఇవన్నీ గుమ్మడికాయలు ఇట్లా దాచిపెట్టి ఉంచారు, నిల్వ చేసి పోగు చేసి ఉంచారన్నమాట. ఎంత బాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇలా కట్టడం వల్ల ఏంటంటే ఎలుకలు అవి తినకుండా ఉంటాయి. బట్ ఇక్కడ ఈ గుమ్మడికాయ అయితే పాడైపోయిందన్నమాట. ఇవి పచ్చికాయలా పండుకాయలా ఇవి అదే తెలియట్లేదు. ఇవి చిన్న చిన్న బుడిబుడ్డి గుమ్మడికాయలు. ఈ గ్రామంలో ఎటు చూసినా గుమ్మడికాయలే కనిపిస్తున్నాయి. పెద్ద కాయలు, చిన్న కాయలు అలాగే ఉన్నాయి ఎటు చూసినా కూడా. ఇది ఏమో రామఫలం పళ్ళు ఎవరో ముగ్గ పెట్టుకున్నారు ఇక్కడ. ఇదేంటిది? ఇది ఒక గుమ్మడికాయ, ఇది కూడా గుమ్మడికాయ. ఇదెంతో లేదు చూడండి, అది మాత్రం పెద్ద గుమ్మడికాయ. ఇవి అడ్డా అడ్డ నారలు ఇవి. ఇదిగో చూడండి, ఇవి మరి దేనికి వాడతారో తెలియదు. ఇది కోళ్ళు ఎక్కడానికేమో పైకి.
తర్వాత ఈ డిజైన్ డిజైన్గా కట్టిన ఈ ఇల్లునైతే మీరు చూడండి, రంగులేసి అలికారన్నమాట గోడలైతే. ఇలా రంగులేసి అలకడం నేను ఎక్కడ చూడలేదు. బాగున్నాయి మీ ఇల్లు, రంగులు రంగులేసి మంచి డిజైన్ కొట్టారు లోపల. ఇదిగో కనిపిస్తుందా అండి, బ్లూ కలర్ వేసి అలికారు ఈ వైపు అంతా కూడా, నీలం రంగు. అంటే మనకు ముగ్గులు పెట్టుకోవడానికి అమ్ముతారు కదా, అదే రంగుల్ని వీళ్ళు ఇలాగా ఆ మట్టిలోనో దేంట్లోనో కలిపేసి అలుకుతున్నారు అనుకుంటా. బాగుంది. ఇదిగో అడ్డాకులు, డొప్పలు కుట్టేశారమ్మా ఈ ఆకులు. డొప్పలు కుట్టేసే ఎండబెట్టారా? అవి డొప్పలు, అడ్డాకుల డొప్పలు ఉంటాయి కానీ ఇంకా అలాగే ఇప్పుడు వాడట్లేదు కదా అవి. కానీ వాడాలి, అవే మంచిది. ఈ ఇంటికి ఎలాగే ఎక్కుతున్నారమ్మా?
ఇలాగే ఇలాగే
ఇదేనా? ఇక్కడి నుంచే ఎక్కుతున్నారు. అమ్మ నువ్వు నా కొయ్యూరు సంత దగ్గర కనిపించావమ్మా? ఆ సంత కొయ్యూరు సంత దగ్గర కనపడ్డా మొన్న వారం వచ్చావు కదా. ఆ నీకు అడిగాను నేను, అమ్మ కొనేసావా
కళ్ళు కనిపడదుగా ఎవరో అలాకుంటారు.
అనుకుంటున్నావా? ఆహా, కాదమ్మా, ఇంత దూరం నుండి అక్కడ దాకా ఎలాగొచ్చావమ్మా సంతకి?
ఎలాగుంటే బాబు నర్లు లేదు, ఎవరు తీస్తుంది.
పొలాలు లేక కానకు నీళ్ళు తెచ్చుకోవడము.
కాదమ్మా, అయ్యలు ఎలా వచ్చావు? నడిచి వచ్చావా ఏదైనా ఆటోకి వచ్చావా?
నడిచి వచ్చానండి.
లేదు, ఇక్కడ బొడ్డలు కట్టి ఇక్కడ నీ నర్సి వెళ్తే గిన ఆటే ఆటో జీపో వస్తుందిలే.
కొత్త వీధి దాటి ఆ తారు రోడ్డుకి వెళ్తే అక్కడ ఎక్కేవా? అమ్మ బాబోయ్, తక్కువ దూరం కానీ కాదు బాబోయ్.
అలాగే నడిచితున్నారు ఏం చేసాను
ఎలా నడిచి వెళ్తున్నారమ్మ బాబు. ఇక్కడ ఇక్కడ ఎక్కడానికి ఎలా ఉందో చూడండి. ఇలాగే
ఇలా టాండి టాండి ఏ వరన తిరన్న నడిచితే ఆటోటే ఏంట ఏంట వెళ్తా ఉంటున్నారు ఏం చేసాను.
వెళ్ళి నడిచి వస్తారా? పెద్దమ్మకి ఏమైంది, బాగాలేదమ్మా?
బాగలేదు.
ఈ బుడికి బాగలేదు, నాకు కూడా బాగలేదు.
ఏమైంది, జ్వరమా?
నెల పోయి నెల తెలి నాకు కష్టాలు పోదు.
అయ్యా అయ్యా.
సంటారు కానీ సారు కానీ ఇప్పుడు నీళ్ళు చేస్తారా?
అందాక తీసుకొని వెళ్తా ఉంటే
పెద్దమ్మ మీ ఊరు పేరు చెప్పు పెద్దమ్మ, నీ నోటితో వినాలని ఉంది. మీ ఊరు పేరు ఏం పేరు?
ఊరు పేరు ఇది సల్ది కదా ఏం అపాకు ఉంటుంది ఏ అపాక్ ఏ
సల్దిగడ్డ. అదే అదే సల్దిగడ్డ. ఆహా, అదే అంటే నీ నోటితో విందాం కదా ఊరి పేరు అని అడిగాను. భలే పూసున్నాయి చక్కగా. బోగన్ విలియా ఫోటోలు ఫోటోలు ఇగో ఇవన్నీ ఆకులు ఆకులు డొప్పలు. ఏదైనా పండగలు అవి వచ్చినప్పుడు తీస్తారు కదా చెల్లి డొప్పల్లో.
పండగ ఈరోజే పండగ లాస్ట్ అయిపోయింది.
ఏం పండగ చేశారమ్మా?
అదే సంక్రాంతి నెల.
సం- సంక్రాంతి పండగ
సంక్రాంతి అయిపోయింది. అంటే మాకు శివరాత్రి చేస్తారు.
ఇప్పుడు చేసుకుంటారా? ఏం చేశారు ఈరోజు మరి?
ఈ రోజు లాస్ట్ అయిపోయింది. మామూలుగా బట్టలు ఉతుక్కోవడము, నీళ్ళు మోసుకోవడము, ఇల్లు శుభ్రం.
అది పండగలో భాగం అదే. ఆహా, కాదు ఇదేటి కుండ? ఈ కుండలో ఏం చేశారు? చిన్న మట్టి కుండ.
ఇది అంబాలు తరుపుకోవడానికి, అంబలు అంబలు.
ఆహా, అంబల్లి త్వరపడానిక? కొత్త కుండలా ఉంది కదా.
కొత్త కుండ, పండగ కుండ కదా.
పండక్కని కొన్నారేంటి? పండగ కుండ. వా, ఇదిగోనండి, నేనైతే మాత్రం ఇప్పుడు దీన్ని పట్టుకెళ్తున్నా. దీన్ని ఖచ్చితంగా పచ్చిగా ఉండే చెట్టుకే కట్టాలా? ఆహా, ఇది ఎక్కడి నుండి తెచ్చి పెట్టారు?
కొండ నుంచి.
కొండ నుంచి. పొడుగు వస్తాయా పువ్వులు?
ఇంత పొడుగు వచ్చు.
ఇంత పొడుగు వస్తుంది.
అంత పొడుగొస్తుందా? వాడి అబ్బాయి, ఏ రంగు వస్తాయమ్మా?
ఇది ఎక్కువ పొడుగు అవ్వదు, ఇది ఇంత అసలు వస్తుంది.
ఏ రంగు వస్తుంది?
ఏ రంగు? తెల్లారి రంగు.
అదే వైట్గా వస్తుందిలే.
తెల్లగా వస్తుందా?
ఈ రంగు
ఇది చూడు, మీరు ఈ ఎర్రగా అలికారు కదా, ఇది ఇది ఈ మట్టి, ఇది మట్టే కదా, ఎర్ర మట్టి.
ఎర్రమట్టి,
మరి ఈ పక్క పసుపు రంగులో కనిపిస్తుంది కదా, ఇది అది ఎక్కడి నుండి తెస్తారు?
ఇది పచ్చ రంగు మట్టి.
ఇది ఎక్కడి నుండి?
ఇక్కడ ఇక్కడ కాలాకుంటుంది.
అది కాలువ ధర తెస్తారు. మరి ఇది
ఇది మామూలుగా గర్లో ఉంటుంది, గరుకు గరుకు.
గరువులో నుంచి తెచ్చుకున్నారా?
ఇదంతా ఎక్కడన్నా తేలితే అక్కడ అక్కడ నుంచి తేవాలి.
తేవాలి ఎర్రమట్టి.
ఎర్రమట్టి.
ఆ కిందది పేడ,
ఇది పేడ నా పుట్టమని అంటారు కదా అది.
పుట్టమట్టి వేసి అలుకుతారు.
ఇదే ఉన్నది మరి, గొడ్లకు లేవు.
ఓకే ఫ్రెండ్స్, మీరు మా గిరిజనుల యొక్క ఆ పనిముట్లు అవి చూస్తే కనుక ఇదిగో ఇలాంటి గడ్డపారలు, ఇలాంటి తట్టలు, బుట్టలు ఇవే ఉంటాయి అన్నమాట.
ఇల్లు బాగలేదు, ఎలకలు వేస్తున్నారు.
ఇవే మాకు ఆస్తులు పాస్తులు. ఇవి ఇవి సంవత్సరం అంతా నిల్వ చేసుకొని మళ్ళీ తొలకర దాకా ఇవే తింటా తింటా ఉంటారు కదా.
కానీ ఎలకాలు ఎలకాలు పడిపోతుంది.
ఎలకలు పాడు చేసేస్తున్నాయా? అవును.
ఎలా చేసినా ఎంత నీట్గా చేసినా కష్టం.
ఇప్పుడు కాలువకి వెళ్తారమ్మా?
కాలోకి వెళ్ళేసి గిన్నెలు.
ఇప్పుడు అంత పెద్ద తపెలు మోస్తున్నావు, ఇప్పుడు దాని నిండా నీళ్లు పట్టుకొచ్చేస్తావా దాంతోనే? ఓడి అమ్మ, దాంతో నీళ్లు తెస్తే మెడనరాలు ఉంటాయా చెల్లి నీకు?
మరి ఏం చేయాలి?
మెడనరాలు ఉంటాయా? అదే వెనకాల వైపు ఇంట్లో జనాలు అవుతున్నారు, మాట్లాడదామా? హలో, భలే ఉంది చెల్లి మీ ఇల్లు. ఇక్కడ ఈ ఊర్లో ఎటు చూసినా కూడా ఈ రకమైనటువంటి మొక్క అయితే కనిపిస్తూ ఉంది. చూడ్డానికి ఇది కనకాంబరం జాతికి చెందిన మొక్కలాగా అనిపిస్తూ ఉందన్నమాట. చెల్లి, ఈ మొక్క పేరు ఏంటమ్మా? మండి మొక్క. ఆ ఇవి పువ్వులు తెల్లగా ఉన్నాయి, కనకాంబరం పువ్వులాగా. ఇవి పెట్టుకుంటారా మీరు? పెట్టు పెట్టుకుంటారా? ఓడి అబ్బా, చూడ్డానికి కనకాంబరం పువ్వుల్లాగా కనకాంబరం గుత్తుల్లాగా అనిపిస్తూ ఉంది. ఇదిగా చూడండి, కొండ మీద భలే ఉంది చెల్లి మీ ఇల్లు అయితే. ఎంతమంది ఉంటారా మా ఇంట్లో? చాలా మంది అంటే పది మంది వరకు ఉంటారా? ఓడి అమ్మ, ఇదిగో కొండ మీదకు ఉంది, మా కొండ మీదకు ఉందండి చూడండి. ఇదిగో ఇట్లా ఏటవాలుగా పెట్టుకొని కట్టుకున్నారన్నమాట.
స్కూల్కి వెళ్తున్నారా పిల్లలు? మీరు వెళ్తున్నారా? మాట్లాడరు. అయ్యయ్యో,
రేపటికి వెళ్తాను.
రేపు ఆదివారం వెళ్తావా? బాలే ఉంది. రేపు ఆదివారం రోజు స్కూల్కి వెళ్తావా? ఏ ఊరు స్కూల్కి వెళ్తారు? ఏ ఊరమ్మా? గర్ల్స్ హాస్టలా? అమ్మో, హాస్టల్లో చదువుతున్నారు ఎక్కడో. కొయ్యూరు హాస్టలా? ఈ గోడలు అలికిన విధానం అయితే చాలా కొత్తగా అనిపిస్తా ఉంది, రంగు రంగులుగా కనిపిస్తున్నాయి గోడలు అయితే మాత్రం. ఇదిగో గోడలు అలకడానికి వాడేటువంటి ఎర్రమట్టి అన్నమాట. ఇదిగో ఎర్రమట్టి చూడండి, ఇదిగో ఇట్లా కలిపేసి దీంతో ఆ గుడ్డతో పామేస్తారన్నమాట ఎర్రమట్టి. ఇదిగో ఇవన్నీ తిరగళ్ళు, రోళ్ళు, గొడ్డళ్ళు. ఇదిగో ఇక్కడ ఇది బాణం, బాణం చూడండి, బాణం స్వయంగా తయారు చేసుకున్నటువంటి బాణం అన్నమాట. గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి వస్తువులు ఇలా ఉంటాయి. ఇదిగో ఇదేమో అరక, చక్కటి అరక చూడండి ఫ్రెండ్స్. అలా ఇంటి మీద ఆరబెట్టుకుంటున్నారన్నమాట కాయలు. ఆరిన తర్వాత మళ్ళీ అమ్ముకుంటారన్నమాట.
అమ్మేసుకుంటాం.
కొన్ని కొన్ని కాయలు పోసి అందిస్తున్నారండి.
కింద ఆరబెడితే గొడ్లు అండి తినేస్తాయి.
గొడ్లు తినేస్తాయి. అవును, ఈరోజే తీసుకొచ్చారా చెల్లి షీకాకాయ?
ఈరోజే.
ఆహా, బాగానే తీసుకొచ్చారు. ఎంతమంది వెళ్ళారమ్మా?
నలుగురు.
ఈ కాయలన్నీ నువ్వు ఒక్కదానివే కోసావా?
లేదు, మా ఆయన.
ఇద్దరా? మీ ఆయన ఇద్దరు కోసారమ్మా. ఎలాగటమ్మా కేజీ?
యాభై రూపాయలు.
యాభై అంటున్నారా? ఓకే ఓకే. మొత్తం ఆరబెట్టిన తర్వాత అప్పుడు అమ్ముతారు కదా షీకాకాయలు. అయినా చాలా కాస్ట్ ఎక్కువే ఇవి, మన దగ్గర తక్కువ కొంటారు కానీ. ఇదిగో ఇక్కడ మంచి రాళ్ల భూమిలో పసుపు తవ్వుతా ఉన్నారు. మరి ఎలా తవ్వుతున్నారు ఏంటనేది మనకు తెలియదు. చాలా గట్టిగా ఉంటుంది కదమ్మా, ఎలా తవ్వుతున్నారు? అమ్మా పసుపు ఏరుతున్నావు?
ఏరుతున్నాను మరి.
పసుపు ఏది ఇదేనా మొత్తం ఇప్పుడు దాకా ఏరింది?
ఇదే.
ఈ పసుపే కాదు, అక్కడ కుట్ట పోసి ఉంచారు కదా పసుపు, అదేంటి బాగాలేదా?
కాదు, అది కుళ్ళిపోయింది కదా, అది ఇప్పుడు ఆరబెట్టి మళ్ళా ఉంచాలి.
ఇదా ఇది ఇది ఇదే కదా అది కుళ్ళిపోయింది. ఇది పనిచేస్తుందా?
పని చేస్తుంది మరి.
ఆహా, ఇదిగో మొత్తం పాడైపోయినట్టుగా ఉంది, కానీ దీన్ని మరలా ఆరబెట్టి ఏదో చేస్తారట. దీన్ని ఆరబెడతారమ్మా?
గుడ్డి పసుపు అంటారు దీనికి.
ఏమంటారు?
గుడ్డి పసుపు అంటారు.
గుడ్డి పసుపా? కాదమ్మా, ఇది ముందటేడు పసుపా? అది పోయినేడు తవ్వలేదేమో.
తవ్వలేదు.
తవ్వలేదు, అందుకే అలాంటి పసుపు వచ్చింది.
ఇప్పుడు వచ్చే సంవత్సరానికి మొలకలకి ఆ కొన్ని పిలకలు వదిలేస్తారా ఇక్కడ, మళ్ళీ ఊడుస్తారా లేకపోతే ఇంక ఇప్పుడే ఇంకొక కొమ్ము చిన్న చిన్న వేసేసి వదిలేస్తారా?
ఇప్పుడే వేసేస్తామన్న, తవ్వుకుంటాం, కొమ్ము వేస్తాం ఇలా. చిన్న చిన్న
మళ్ళీ వేయాలంటే అదొక పని అయిపోతుందా?
పని అయిపోద్ది.
మీరిద్దరు ఏం చేస్తున్నారమ్మా చిట్టి తల్లి? మీరు భోజనాలు వండుతున్నారా? మీరిద్దరు భోజనాలు వండుతున్నారా? వండండి వండండి. ఇదేం కూర? ఇది ఏం కూరే? బాగుంది.
ఇప్పటికే చాలా టైం అయిందండి. పొద్దుపోతా ఉంది కదా! మరి త్వర త్వరగా ఈ అడవి గ్రామం నుంచి బయటపడాలని నేను ఆహ్, బయలుదేరి వస్తూ ఉంటే మార్గమధ్యంలో నాకు ఒక అన్న ఆ అటవీ ఫలాలను తీసుకొస్తూ కనిపించారనమాట.
అన్నా ఒక్కసారి ఏంటి ఎక్కడికి అడవికి వెళ్ళి వస్తున్నారా?
అడిగెళ్ళి
ఏంటది మూట నెత్తి మీద?
అది సీగయ్య సీగయ్య అడవి నుంచి.
షీగాయ అడవి నుండి తెస్తున్నారా? అబ్బో, పచ్చికాయ అండి పండిందా?
పచ్చిదే పచ్చిదే.
పచ్చిదే. ఎలా కొంటున్నారండి అది?
ఇంకాను ఇంకా రేట్లు తెలియలేదు కదా, ఏరమన్నారు.
ఏరమంటే ఏరుతున్నారా?
ఏరమంటుంది ఏరమంటుంది ఏరుతుంది
మరి మీరు ఒక్కరే వెళ్ళారా కొండకి?
అంతే. అతను పోయాడులే, వెళ్ళిపోయాడు.
అతను వెళ్ళిపోయాడు, మీరు వెనకాల వెళ్తున్నారు. పచ్చిది ఇప్పుడు ఆరబోసి అమ్ముతారు ఇది.
అరబోసి మరి అమ్ముతాను.
సరేనండి, అలాగే.
కేవలం షీకాకాయలు మాత్రమే కాదండోయ్, అడవుల్లో చాలా రకాలైనటువంటి గింజలు, బెరళ్ళు, ఆ ఆకులు, అలాగే తేనె ఇలాంటివన్నీ చాలా రకాలవి అటవీ ఫలాలు దొరుకుతూ ఉంటాయండి. వాటన్నింటినీ కూడా అడవుల్లో నుంచి తీసుకొనొచ్చి గిరిజనులు అమ్ముకొని జీవిస్తూ ఉంటారన్నమాట. చూసారు కదా అడవి తల్లి గిరిజనులకు ఏ విధంగా బ్రతుకు తెరువు చూపిస్తుంది అనేది. ఆహ్, సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్‌గా ఆ వీడియో అయితే మాత్రం. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.